ఎల్లారెడ్డిపేట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ పరిధిలోని కోరుట్లపేట గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది. నిజంగా రైతుల కష్టం చూస్తే ఆరుగాలం పండించి మరి ధాన్యం చేతికొచ్చే సమయంలో అకాల వర్షాలతో ఇక్కడ ఈ కోరుట్లపేట గ్రామంలో సెంటర్ మొత్తం మరి ఎక్కడ చూసినా వరదలే. ఇలా దయనీయమైనటువంటి పరిస్థితి రైతులది. ఓ రకంగా బాధాకరమైన విషయం. ఇలా ఒక అధ్యక్షునిగా తప్పకుండా ఈ సెంటర్లో ఉన్నటువంటి ప్రతి చివరి ధాన్యం గింజ వరకు కూడా ప్రభుత్వం కొనే విధంగా తప్పకుండా మేము చర్యలు తీసుకుంటాం. అదే రకంగా రైతులు కూడా ఎక్కడ కూడా తొందరపడకుండా, అధైర్యపడకుండా మనం గత 10-15 సంవత్సరాలుగా ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్ముతా ఉన్నాం. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగేటువంటి ప్రక్రియ, ఎక్కడ తొందరపడద్దు. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా కలెక్టర్ గారికి, డిఎస్ఓ గారికి, డీసీఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి పత్రం అందజేయడం అటువంటి జరుగుతుంది. అకాల వర్షాల నేపథ్యంలో రైతులందరూ కూడా కొద్దిగా జాగ్రత్తలు పాటించండి. తప్పకుండా మేము తొందర తొందరగా జోకి మరి రైస్ మిల్లర్లకు పంపించే ఏర్పాట్లు కూడా అధికారులతో సహకారంతో చేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇలా ప్రభుత్వానికి కూడా విన్నవిస్తూ ఉన్నాం. అకాల వర్షాల నేపథ్యంలో ఎక్కడైతే సెంటర్లలో ధాన్యం ఉందో మరి తొందర తొందరగా తరలించినట్టయితే ఈ రైతులందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇప్పుడంతా కూడా నిన్న ఇవాళ కురుస్తున్నటువంటి వర్షాలతోని రైతుల ముఖాల్లో మరి బాధ అనేటువంటి కనిపిస్తూ ఉంది. తప్పకుండా మరి ప్రభుత్వం తొందరగా చర్యలు తీసుకొని ఈ ధాన్యాన్ని వెంటనే మరి సెంటర్లకు తరలించాలని కూడా, రైస్ మిల్లకు తరలించాలని కూడా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.